హాయ్ అండి. ఇది 14వ తారీఖు రాత్రి 2:06కి జరిగిన సంఘటన అండి. బ్రాడీపేట 6/14 జీకే మొబైల్ యాక్సెసరీ షాపులో షటర్ డ్యామేజ్ చేయడానికి ట్రై చేశారండి. ఇద్దరు వచ్చారు. ఒక సైడ్ తాళం మాత్రం పూర్తిగా డ్యామేజ్ చేశాడు. ఇది రాకపోవడం వల్ల వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఇది అచ్చంగా మొబైల్ షాపుల మీద టార్గెట్ పెట్టారు. ఇద్దరు వచ్చారండి. ఇది ఇంకో ఫేస్ అండి, కెమెరా ఫేస్ చూడండి. వాడి చేతిలో టూల్స్ కూడా ఉన్నాయండి. దాని ద్వారా ప్రయత్నిస్తున్నాడు. అది తాళం గట్టిగా ఉంది కాబట్టి, సైడ్ లాక్స్ ఉన్నాయి కాబట్టి అది రాలేదండి. అందువలన మొబైల్ షాప్ వాళ్ళకి ఒకటే విన్నపం చేస్తున్నాము, జాగ్రత్తగా ఉండండి. బ్రాడీపేటలో మొబైల్ షాపుల మీద టార్గెట్ పెట్టారు దొంగలు. చేతిలో టూల్స్ కూడా ఉన్నాయండి. ఆ డ్యామేజ్ చేసే టూల్స్ ఉన్నాయి. అందువలన జాగ్రత్తగా ఉండండి మొబైల్ షాప్ వాళ్ళు. ఇది ఇంకో ఫేస్ కెమెరా అండి. ఇది 2-3 సార్లు ట్రై చేశారు వీళ్ళు. ఇది మళ్ళీ ఇంకో ఫేస్ అండి. ఇది మళ్ళీ ఇటు నుంచి రౌండ్ తిరిగి మళ్ళీ వెళ్ళారండి. అటు పైన ఇంకో మొబైల్ షాప్ కూడా ఉంది. అటు కూడా దిగారు. దిగి అక్కడ కెమెరాలు చూసి వీళ్ళు మళ్ళీ బండి ఎక్కేసి వెళ్ళిపోయారు. చూడండి, పూర్తిగా ఒక సైడ్ డ్యామేజ్ అయిపోయింది.